పెట్టు.
లెంత్ 14, సంఖ 9, 14, సంఖ 9, 4 ఉక్సులు పట్టి వెనకాల, వెనక ఉక్సులు జాకెట్, వెనక ఉక్సులు జాకెట్ బోట్ నెక్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. సంకని మెజర్మెంట్ని కలుపుకుంటూ ఒక గీత గీసుకొని 1 ఇంచి లోపల పెట్టుకొని 7 నుంచి క్రాస్గా ఇలా గీసుకోవాలి. సంక ఇది ఫిన్స్ కటింగ్ కాబట్టి సేమ్ పీస్ని తిరగదిప్పి వేసుకొని ఫిన్స్ కటింగ్ సేమ్గా వేసుకోవాలి. ముందు నెక్కు, ముందు నెక్కు 7, దీన్ని డైమండ్ లాగా దీన్ని సేమ్ పై పీస్ లాగే లోపల పీస్ కూడా కటింగ్ చేసుకోవాలి. ఇది ప్రిన్స్ కటింగ్ కాబట్టి ఇక్కడ నుంచి సెంటర్ చూసుకొని 4 ఇంచులు ఒక డాట్ పెట్టుకొని అక్కడి నుంచి కిందకి కొంచెం క్రాస్గా 2 గీతలు తీసుకొని ఇక్కడ నుంచి సంక దగ్గరకి ఇలా గీసుకొని, ఇది ఫిన్స్ కటింగ్ కాబట్టి ఇలా షేప్ వచ్చేదానికి క్రాస్ తీసుకోవాలి. పీసు కింద పీస్, ఇది ముందు పక్కది, ఇది వెనక పక్కది. ఇకపోతే హ్యాండ్
ఇది ప్యాంటా? ప్యాంటే కదా, చెల్లిని పంపిస్తున్నాను. ఈసారి నీకు కొత్త షాప్.
10 ఇంచులు పొడవు,
నాకు తెలీదు, నీకుంటే నేను చెప్పుతా.
చుట్టూ 5 ఇంచులు లూజు, 5 5 10 లూజు పెట్టుకొని సంక సైడు 8 అంటే 2 ఇంచులు డౌన్, 10 ఇంచుల్లో 2 ఇంచులు డౌన్ చేసుకోవాలి, 8.
కాదు, నీ అని బాబు ఇష్టం, ఎందుకంటే మీ బాబాయ్ కానీ.
ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇది హ్యాండ్. ఇది ఇప్పుడు దీన్నే ఇలా వేసేసుకొని దాని మీదే ఇది ఎక్స్ట్రా పీస్ ఉన్నా పర్వాలేదు, జాయింట్ చేసుకున్న తర్వాత వేస్ట్ పీస్ని తీసేయాలి. ఈ వేస్ట్ పీస్ని జాయింట్ చేసుకున్న తర్వాత లైనింగ్ తీసేయాలి. ముందు తీసేస్తే ఏదైనా తేడా జరిగినప్పుడు వేస్ట్ అయిపోద్ది కాబట్టి ఇది మొత్తం జాయింట్ చేసుకొని అప్పుడు వేస్ట్ పీస్ని పక్కకు తీసేయాలి.
ఇందులో ముందు పక్కకి ఇది ముందు, ఈ ముందు పక్క పీస్ని ఇలా తీసుకోవాలి. దీనికి ముందు వెనక అనేదానికి ఇలా గుర్తు పెట్టుకోవాలి. నాకు గుర్తు పెట్టుకోవడం వల్ల మనం కన్ఫ్యూషన్ కాము. ఇది ఫిన్స్ కటింగ్ బ్లౌజ్. ఇది బ్యాక్ పీసు, ఇది హ్యాండ్సు, ఇది ఫ్రంట్ పీసు, ఇది ఎక్స్ట్రా పీసు. ఇవన్నీ ఎక్స్ట్రా పీసులు. బ్లౌజ్ అయిపోయేంత వరకు ఏ ఒక్క పీస్ని పోగొట్టుకోకూడదు. ఓకే.